అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ రెసిపీ పిల్లల లంచ్ బాక్స్లో ఇలా రైస్ తయారు చేసి పెట్టివ్వండి, ఎంతో ఇష్టంగా తింటారు, కమ్మగా చాలా రుచిగా ఉంటుందండి. మరి తయారీ విధానం చూద్దామా? ముందుగా అయితే ఈ రైస్ కోసం ఒక పొడి తయారు చేసుకోవాలి. దానికోసము ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూను మినప్పప్పు మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తరువాత ఇందులో అర టేబుల్ స్పూను ధనియాలు, పావు టేబుల్ స్పూను జీలకర్ర వేసి ఇవి కూడా మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగిన తరువాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఇందులోనే తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ ఒక టేబుల్ స్పూన్ వేసుకొని నువ్వులు అనేది చిటపటమని శబ్దం వస్తూ మంచి సువాసన వస్తుందండి. అప్పటి వరకు వేయించుకొని తరువాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తరువాత మిక్సీకి వేసుకోవాలండి. ఇందులోనే ఉంచితే పప్పు మాడిపోతుందండి. అందువలన వెంటనే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా అన్ని పప్పులు చల్లారినవండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేయించుకున్నటువంటి పప్పులు మొత్తం వేసి మిక్సీకి మెత్తగా పొడి వేసుకోవాలి. ఈ క్యాప్సికమ్ రైస్కి ఈ పొడితోనే రుచి వస్తుందండి. అందువలన మనము ఓపిగ్గా పప్పులు అనేవి మాడిపోకుండా చక్కగా వేయించుకొని పొడి చేసుకోవాలి. ఈ పొడిని పక్కన పెడదాం. ఈ రైస్ కోసము మనకి ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అవసరం అవుతుందండి. దానికోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్సీకి వేసి పక్కన పెడుతున్నాను. కొన్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు అవసరమవుతాయి. క్యాప్సికమ్ ముక్కలు కూడా ముందుగానే కట్ చేసి పెట్టుకోవాలి. ఈ రైస్ తయారు చేయడానికి ముందుగా అన్నం వండి పెట్టుకొని చల్లారిన తరువాతనే ఈ అన్నం అనేది కలుపుకోవాలండి. అందువలన ముందుగా అయితే ఒక వెడల్పుగా ఉండే ప్లేట్లో అన్నాన్ని చల్లార్చి పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక మందపాటి ఇనుప మూకుడు తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపు దినుసులు పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర చక్కగా వేగిన తరువాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కాస్త కరివేపాకు. ఉల్లిపాయ అనేది పచ్చి వాసన పోయి కాస్త మెత్తబడితే సరిపోతుందండి మొక్క అనేది. ఇలా వేయించుకున్న తరువాత ఇందులో అప్పటికప్పుడు మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్టు అర స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఇందులో ముందుగా క్లీన్ చేసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యాప్సికమ్ ముక్కలు ఒక కప్పు వేసుకొని అర స్పూను పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసి చక్కగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలండి. మూత పెట్టడం వలన ముక్క అనేది త్వరగా మగ్గుతుంది. ఇందులో ఎటువంటి వాటర్ పోయినవసరం లేదండి.
మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. లేదంటే అడుగంటిపోతుంది, లేదంటే పై ముక్కలు అలాగనే ఉంటాయి, కింద ముక్కలు మగ్గిపోతాయి. అందువలన చక్కగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. నాకైతే ఏడెనిమిది నిమిషాలకు ఈ క్యాప్సికమ్ ముక్కలన్నీ ఇలా మగ్గినవండి. ఇలా మగ్గితే సరిపోతుంది. ముందుగా చల్లారి పెట్టుకున్నటువంటి అన్నాన్ని ఒక కప్పు ఇందులో వేసుకోవాలి. మనము ముందు వేయించి పొడి చేసి పెట్టుకున్నటువంటి పొడి ఉంది కదండి, ఆ పప్పుల పొడి కూడా వేసుకొని అన్నానికి సరిపడినంత ఉప్పు వేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర ఒక గుప్పెడు వేసి మొత్తం కలిసే విధంగా హై ఫ్లేమ్లో రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుందండి. అంతేనండి, ఎంత సింపుల్గా మనము ఉదయం పిల్లలకు లంచ్ బాక్స్లో పెట్టివ్వాలి అనుకుంటే నైటే పొడి తయారు చేసి పెట్టుకుంటే ఇంకా సింపుల్గా రైస్ తయారైపోతుందండి. చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపే కదండి సుబ్రహ్మణ్య షష్ఠి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎలా పూజించాలో పూర్తి వివరాలతో నిన్ననే అమ్మ దీవెన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశానండి. మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. అవసరం అనుకుంటే ఆ ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోను చూడగలరు. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.